శామ్ రా నాన్న, ఇది పట్టుకోయా, తీసుకోయా, తీసుకోయా, తీసుకో. ఎట్లా కుదిరింది పాప ఆయన తీసుకోవడానికి? నేను వదిలితేగా, నేను వదలకుండా పట్టుకొని తీసుకో శామ్, తీసుకో. మనోళ్ళు కూడా అంతే, వదలరు పట్టుకొని. ప్రభా నీకే అప్పగిస్తున్నానయ్యా, ఓ పక్కనే పట్టుకుంటే ఓ పక్కన పట్టుకో ప్రభా, ఒక్కడవైతే మొయ్యలేవు కానీ ఆయన ఇద్దరం కలిసి మారుతాను. ఏడిసావు నిద్రపోకుండా నాకు వదిలిపెట్టి అంటాడు. వదలలేను ప్రభా, వదిలితే కాదు ప్రభా, నేను వదిలితే నీ వల్ల కాదు ప్రభా, నువ్వు చిన్నోడి ప్రభా, నువ్వు పసిోడి నాయన, నీకేం తెలీదు ప్రభా. ఈ బ్యాంక్ ఎంప్లాయీస్కి అలాగే మరికొన్ని ఉద్యోగాలకి కొన్ని డిఫరెంట్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. భలే ప్రశ్నలు అడుగుతారు. అందులో అందులో ఇలాంటి ప్రశ్నే వచ్చింది. నీ ఆఫీసు గదిలో అంత చెత్త కాగితాలు అవన్నీ ఉన్నాయి, నీ టేబుల్ దగ్గరికి పోవటానికి మొత్తం నీ దారి మొత్తంలో కూడా అయ్యే ఉన్నాయి, ఫస్ట్ నువ్వేం చేస్తావు అని అడిగాట. నీ సిస్టమ్ దగ్గరికి వెళ్ళటానికి, నీ టేబుల్ దగ్గరికి వెళ్ళడానికి దారిలో ఇవన్నీ ఉన్నాయి, ఏం చేస్తావు? సహజంగా ఏం చేయాలి? శుభ్రపరచుకొని అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే ముందు గదిని క్లీన్ చేసుకోకపోతే అతను జాబ్ ఏం చేస్తాడు సరిగా? గదిని దుర్భరంగా పెట్టుకున్నాడు. సహజంగా ఎవరైనా ఉంటారు, వాటన్నిటినీ నేను ముందు క్లీన్ చేసుకొని తర్వాత నా టేబుల్ దగ్గరికి వెళ్తాను సార్ అంటారు. అప్పుడు మనం ఓడిపోయినట్టు. జ్ఞానం కలిగినోడు ఏం చెబుతాడో తెలుసా? ఎవరైతే క్లీన్ చేసే పర్సన్ ఉన్నారో ఆ వ్యక్తికి నేను ఆ బాధ్యత అప్పచెప్తాను, ఆ వ్యక్తి క్లీన్ చేస్తాడు, తర్వాత నేను. ఎందుకంటే నా పని క్లీన్ చేసే పని కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేసే పని కాదు? క్లీన్ చేసే పని కాదు. సిస్టమ్ వర్క్ నాది. సిస్టమ్ వర్క్ నేను ఒక గంట చేస్తే నన్ను నా యజమానుడికి ఒక లక్ష లాభం వస్తుంది. ఆ గంట సేపు నేను గదిని క్లీన్ చేశాను అనుకో, లక్ష పోతుంది. అంటే నా గంట విలువ ఎంతో అనేది నాకు తెలుసు. అందుకే నేను ఆ గంటను అక్కడ వెచ్చిస్తే లక్షకు ప్రయోజనం. ఆ లక్ష ఉంటే ఈ పని చేసే కార్మికులకు ఇరవై మందికి ఉపాధి, నెల రోజులు చేస్తే ఇరవై మందికి జీతం అవుతుంది. అది అది నేను ఒక గంటలో తీసుకోగలుగుతాను. కాబట్టి నా నా పని అంత విలువైంది కనుక నేను దానికే ప్రయారిటీ ఇస్తాను. ఊడ్చే పనికి నియమించబడ్డ వ్యక్తిని ఊడ్చే పనికి నేను వాడతాను. కన్ను పని కన్ను చేయాలి, బ్రెయిన్ పని బ్రెయిన్ చేయాలి, చెయ్యి పని చేయి చేయాలి.
ఫ్యామిలీలో అయినా అంతే, బాధ్యతలు ఎవరి బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పాలి, ఎవరిది వాళ్ళు కర్తవ్యాలు నెరవేర్చాలి. సంఘములోనైనా అంతే. అక్కడ దైవజనుడు ఫెయిల్ అవ్వకూడదు. ఫెయిల్ అయ్యాడా, అన్ని తానే మోసాడా, సంఘం అక్కడే కూర్చుంటది. సంఘంలో నంబర్ వన్ దద్దమ్మలు, సోంబేర్లు, సోమరిపోతులు తయారవుతారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. ఆ సంఘం సచ్చినా ముందుకు పోదు. చివరికి అయ్యగారే అన్ని ఊడ్చుకోవాల్సి వచ్చింది. ఫ్యామిలీ కూడా అంతే. కుటుంబంలో మిగిలిన సభ్యులకు బాధ్యతలు నేర్పకపోతే, వాళ్ళను కూడా చేయనీయకపోతే, అన్నీ నువ్వే చేస్తే నంబర్ వన్ సుంఠాల్లాగా సోంబేర్లా తయారవుతారు. ప్రతి భారమును అన్నాడంటే నువ్వు మోయకూడని కొన్ని ఉన్నాయి, మోయాల్సినవి కొన్ని ఉన్నాయి. మోయకూడని ప్రతి భారమును వదిలేసాయి. వదిలేసినప్పుడు ఏం జరిగింది? మోయాల్సిన మోయటానికి ఫ్రీ అవుతావు. అప్పుడు దేవుడు నీకు తగిలించాలనుకున్న బాధ్యతలన్నీ తగిలిస్తాడు. భారం నీదా ఆయిందా? మరి ఆయనది నువ్వు ఎత్తుకుంటే కదా ఇబ్బంది కదా. పద్దాకలు అదే భారం మోస్తున్నావు అనుకో, ఆయన ఏమంటాడు? సోది మోకంది, సోది మోకంది, ఎన్నిసార్లు చెప్పినా అర్థమయ్యే నిద్ర మోకంది, ఏ నేను మోస్తాను నువ్వు ఇది చూడమంటే ఊరకి ఇది చూస్తావే అని అంటుంటాడు. నీకు వినపడదు, నువ్వు అంతే తిప్పలు పడుతుంటావు. వదిలేయి. నువ్వు వదిలితేనే శామ్ రా నాన్న, ఇది పట్టుకోయా, తీసుకోయా, తీసుకోయా, తీసుకో. ఎట్లా కుదిరింది పాప ఆయన తీసుకోవడానికి? నేను వదిలితేగా. నేను వదలకుండా పట్టుకొని తీసుకో శామ్, తీసుకో. మనోళ్ళు కూడా అంతే, వదలరు పట్టుకొని. ప్రభా నీకే అప్పగిస్తున్నానయ్యా, ఓ పక్కనే పట్టుకుంటే ఓ పక్కన పట్టుకో ప్రభా, ఒక్కడవైతే మొయ్యలేవు కానీ ఆయన ఇద్దరం కలిసి మారుతాను. ఏడిసావు నిద్రమోహం దానా నాకు వదిలిపెట్టి అంటాడు. వదలలేను ప్రభా, వదిలితే కాదు ప్రభా, నేను వదిలితే నీ వల్ల కాదు ప్రభా, నువ్వు చిన్నోడి ప్రభా, నువ్వు పసిోడి నాయన, నీకేం తెలియదు ప్రభా. ఇంతే పట్టుకుంటారండి. మీరు నవ్వుతున్నారు కానీ నేను వాళ్ళ గురించి చెబుతున్నాను, వాళ్ళకి అర్థం కావట్లే. మీ గురించి చెబుతా, మీకు కూడా అర్థం కావట్లే అనుకుంటున్నారు. మీ గురించే నేను చెబుతుంది. నీకు దమ్ముంటే వదిలి చూడు, వదిలి చూడు. నా తండ్రి మొయ్యకపోతే అప్పుడు అడుగు,
తండ్రి మొయ్యకపోతే అప్పుడు అడుగు, తండ్రి మొయ్యకపోతే అప్పుడు అడుగు.
వదిలే వదిలే వదిలే. మీరు వంద సార్లు వచ్చినా నా ముందుకి ఏదో సందర్భంలో ఇది ఖచ్చితంగా చెప్పి పంపిస్తా. వదిలే, రిలాక్స్గా ఉండు, సంతోషంగా ఉండు. సుకుమార్, సుకుమార్ ఒకసారి లే, ఒకసారి లే సుకుమార్ లే. కొండవీడు నుంచి వస్తాడు ఆ తమ్ముడు, హౌస్ గణేష్ నుంచి. కొన్ని సంవత్సరాల క్రితం వచ్చాడు శుక్రవారం ఫాస్టింగ్ ప్రేయర్కి. ఎవరినో వదిలిపెట్టడానికి ఆటో వేసుకొని వచ్చాడు. నాకెందుకు లేని పాబోయి ఆ పందిళ్ళలో కూర్చొని ఏందో ఈ మాటలేని కథ అర్థమయ్యేటట్టు నేను కూర్చున్నాడంట. ఇక అంతే, దేవుని కృపలో పట్టబడి రక్షణలోకి వచ్చి దేవుని కృపతో ఆత్మలని ఒక్కొక్కళ్ళని బలపరిచి దేవుని సన్నిధికి నడిపించడం మొదలుపెట్టాడు. మీ అందరి ముందు ఒక సాక్ష్యంగా. ఆ తర్వాత కొండవీడు కొండ ఉంది కదా, కొండవీడు కొండ, హౌస్ గణేష్ అనేది ఒక ఊరు, చిన్న ఊరు. ఆ ఊరికి సమీపంలో కొండవీడు పెద్ద కొండ. ఆ కొండ గుహ ఒకటి ఉంది, ఒక పెద్ద చట్టు బండ. ఆ బండ కింద క్లీన్ చేసి తను బలపరిచిన బిడ్డలతో అక్కడ ఒక చిన్న ప్రేయర్ టవర్ స్టార్ట్ చేశాడు. తనకు తెలిసిన విషయాలు బోధించి వారంలో ఒకటి రెండు సార్లు అక్కడ ప్రార్థనలో కూడుకోవటం మొదలుపెట్టాడు. ఒక చిన్న గుంపుగా అక్కడ ప్రారంభమైంది. అంటే అన్ని ఆడపిల్లలే చేశారు, మగపిల్లలు చేయలేదు అనుకుంటారని ఒక సాక్ష్యం చూపిస్తున్నాను. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. సుకుమార్ అక్కడ అట్లాగా దేవుని కొరకు నిలబడి దేవుని పని చేస్తూ ఉంటే ఒకరోజు మన సిస్టర్స్ కొంతమంది అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి వీళ్ళు అక్కడ వాక్యం అందించారు కదా, అక్కళ్ళు వచ్చి వాక్యం అందించి అక్కడ మన వాళ్ళ ఆసక్తి, తమ్ముడు చేస్తున్న పరిచర్య ప్రయాస, వీడి రోజుల్లోనేమో అక్కడ వాళ్ళని బలపరుస్తున్నాడు, మళ్ళీ తన పని తను చేసుకుంటున్నాడు, తన కుటుంబ బాధ్యత తను నెరవేర్చుకుంటూ అక్కడ తను బలపరిచిన ఆత్మల్ని వారానికి ఒకటి లేదా రెండు సార్లు అక్కడ గ్యాదర్ చేస్తూ వాళ్ళకి అక్కడ మళ్ళీ తను ఆత్మీయంగా ప్రోత్సహిస్తూ మళ్ళా సండే ఆరాధనకి వాళ్ళని తోడుకొచ్చుకుంటూ ప్రయాసపడుతున్నాడు. ఈ విషయాలన్నీ నా దృష్టికి తీసుకొచ్చారు. అప్పుడు దేవుని కృపను బట్టి నేను అశోక్ని అక్కడికి పంపించాను. ఈరోజు దేవుని కృపలో ఉన్నాడు అశోక్. అక్కడ ఒక సంఘం, ఒక మందిరం. ఎంతమంది ఆరాధిస్తున్నారు నాన్న ఇప్పుడు అక్కడ? ఇంచుమించు మూడు వందల మంది ఆరాధించే సంఘం అయింది అక్కడ. ఒక బిడ్డ తన కష్టపడి చాకిరీ చేసుకుంటూ, తన పొట్ట పోసుకుంటూ, కుటుంబాన్ని లాక్కొచ్చుకుంటూ, మరోపక్క తనకు తెలిసినంత వరకు తను బలపరిచి ఆత్మలకు క్రీస్తును పరిచయం చేసి వాళ్ళ రక్షణలో నడిపించి, రక్షణలోకి వచ్చిన వాళ్ళు మళ్ళీ దారి తప్పిపోకుండా వాళ్ళందరినీ ఆత్మీయంగా ఆ ప్రార్థన, ఏకాంత ప్రార్థనకు తనతో పాటు తీసుకెళ్ళి అప్పుడప్పుడు అక్కడ ప్రార్థనలు ఏర్పాటు చేస్తా, మెయిన్ బ్రాంచ్ నుంచి ఎవరినన్నా పిలిపిస్తా, వాళ్ళ చేత వాక్యం అందింపజేస్తా, మొత్తం మీద అక్కడ కొంతమందిని నిలబెట్టాడు. తర్వాత ఇప్పుడు అశోక్ వెళ్ళినప్పుడు స్థిరులుగా ఎంతమంది ఉన్నారు నా నన్ను వెళ్ళినప్పుడు? ఒక పాతిక మంది వరకు మనోడు స్థిరపరిచాడు. ఆ బిడ్డను వాడుకొని దేవుడు నిలబెట్టాడు. ఆ తర్వాత అశోక్ వెళ్ళిన తర్వాత ఇక్కడ పరిచర్య ప్రారంభమై ఇంచుమించు అది ఇప్పుడు మూడు వందలు దాటే పరిస్థితులకు వెళ్ళిపోయింది.
ఎన్నో జీవితాలు మారిపోయినాయి. త్రాగుడు వ్యసనాల్లో ఉన్న వాళ్ళు మారారు కదా. పతనమైపోయిన జీవితాలు ఎన్నో క్రీస్తు వైపు తిరిగాయి. తన జీవితమే ఒక మార్పు. అలాగ దుర్వ్యసనాల్లోంచి రక్షించబడ్డోళ్ళు, పాప బంధకాల్లోంచి రక్షించబడ్డోళ్ళు. ఈరోజు కొండవీడికి ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఎన్ని గ్రామాల నుంచి వస్తారు నాన్న? దాదాపు పది ప్రాంతాల్లోంచి కొండవీడులో గ్యాదరై ఆరాధన చేస్తూ ఉన్నారు. జస్ట్ మచ్చు తొనకల ఒక ఎగ్జాంపుల్ చూపించాను. తమ్ముడేళ్ళు అక్కడ పరిచర్య చేస్తే ఇట్లా చేస్తున్నాడని నాకు సమాచారం అందించింది ఆడపిల్లలు. అక్కడ ఏదన్నా మనం ఒక చిన్న పరిచర్య ప్రారంభిస్తే బాగుండని నాకు సమాచారం ఇచ్చింది ఆడపిల్లలు. వాళ్ళు చాలా ఆసక్తి కలిగి ఉన్నారు. ఇంత త్యాగంతో గర్భిణితో ఉన్న పొట్ట, నిండు పొట్టతో ఉన్న అమ్మాయి కూడా కొండెక్కి ఆ ఉపవాస ప్రార్థనలు ఏకీభవించింది. అది చెప్పారు నాకు. అబ్బా, నిండు నెలలతో ఉన్న బిడ్డ కొండెక్కి ఉపవాస ప్రార్థనలో ఉందంటే భక్తిలో కరెక్ట్గా దేవునికి కనెక్ట్ అయి ఉన్నారు. వాళ్ళని ఖచ్చితంగా బలపరచాలి, ప్రోత్సహించాలని ఇక ఫిక్స్ అయిపోయాను. ఖచ్చితంగా దేవుని పని జరిగింది అక్కడ.
ఖచ్చితంగా దేవుని పని జరిగింది అక్కడ. ఖచ్చితంగా దేవుని పని జరిగింది అక్కడ.
ఒక తమ్ముడు అలాగా తన జీవనోపాధి తను చేసుకుంటూ దేవుని కోసం నిలబడితే అలా కార్యాలు జరిగినప్పుడు, తమ్ముడా, ఎన్ని ప్రాంతాల్లో నేను నీ కళ్ళ ముందు నశించిపోతున్న ప్రాంతాలు, నీకు అవకాశం ఉన్న దాన్ని నువ్వెందుకు వినియోగించుకోకూడదు?
నీకు అవకాశం ఉన్న దాన్ని నువ్వెందుకు నువ్వెందుకు అడిగేయకూడదు?
నువ్వెందుకు అడుగేయకూడదు? shalem anna కూడా అంతేగా అడిగేసింది.
shalem anna కూడా అంతేగా అడిగేసింది.
కాబట్టి ఆడపిల్లల మగపిల్లలందరికీ చెప్తున్నాను, పద్దాకలా రిపీట్ చేస్తున్నాను అనుకోవద్దు, రిపీట్ చేస్తున్నాను అనుకోవద్దు.
కాబట్టి ఆడపిల్లలు మగపిల్లలందరికీ రిపీట్ చేస్తున్నాను అనుకోవద్దు, రిపీట్ చేస్తున్నాను అనుకోవద్దు.
అవసరం ఇది. పరిశుద్ధాత్మ ప్రేరణలోనే ఈ విషయాలు చెప్పాను నేను మీకు. నీ బాధ్యతలు నా తండ్రి తప్పకుండా చూస్తాడు. నువ్వు ఇక దేవుని భారాన్ని భుజానికి ఎత్తుకొని సువార్త ప్రకటించే ఒక సైన్యమై ముందుకు సాగు. కృప మనందరికీ తోడై ఉండునుగాక.